హాయ్ అండి, అందరూ బాగున్నారా? మా రామాలయంలో శ్రీరామనవమి రోజు కళ్యాణం అత్యంత వైభవంగా జరిగిందండి. అందరూ కలిసి చాలా ఆనందంగా జరుపుకున్నాము. పెళ్ళిళ్ళ సీజన్ వల్ల వీడియో పెట్టడం లేట్ అయిపోయిందండి. చాలా పెళ్ళిళ్ళు తగిలాయి, దానివల్ల కొంచెం లేట్గా పెడుతున్నాను. కళ్యాణరాముని కళ్యాణం కన్నుల పండుగగా జరిగిందండి. చాలా అత్యంత వైభవంగా జరిగింది. లాస్ట్ వరకు చూడండి. చూసి స్వామి కృపకి అందరూ పాత్రలు కావాలని కోరుకుంటున్నాను. రామ పరివారాన్ని కళ్యాణానికి తీసుకొస్తున్నారు. అందరూ స్వామివారి కళ్యాణం తిలకించండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. సీతామాతాకి, తల్లికి, జై సీతా మహాతల్లికి. రామ రామ భక్త హనుమాన్, రామ భక్త హనుమాన్కి.
జై. నాకు అందుకే.
పరమం పవిత్రం ప్రజాపతేః.
అయ్యో, కన్యాదానం జరిగిందండి. కన్యాదానం గురించి బ్రహ్మగారు అందరికీ వివరంగా వివరించారు.
ఎనిమిది సంవత్సరాల వయసు ఉన్న కన్యనైతే ఎవరైతే దానం చేస్తారో, వివాహం చేస్తారో వాళ్ళకి స్వర్గలోకంలో అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు స్వర్గలోకంలో ఉంటారు. ఎనిమిది సంవత్సరాలండి.
కళ్యాణ గడియల కోసం అందరూ వేచి చూస్తున్నారండి. ఆ సమయం రానే వచ్చింది. ఇంకా
శ్రీ విష్ణుపత్ని భవదేక మాతా చతుర్పదాభ్యాం వరదా భవంతు. ముందుకు రండి. మీరు అమ్మవారికి చూపించి అయ్యవారి తల మీద పెట్టండి. మీరు అయ్యవారి చూపించి అమ్మవారి తల మీద పెట్టండి. అయ్య ముహూర్త శుభ ముహూర్త వస్తు పెట్టండి. వదిలేయండి. కూర్చోండి.
అయం ముహూర్త శుభముహూర్త అత్యంత ఆనుకూల్యతా బల సిద్ధిరస్తు. కన్యాదానము ఆచమనీయం సమర్పయామి. వామదేవాయ నమః స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. జ్యేష్ఠాయ నమః వస్త్రం సమర్పయామి. శ్రేష్ఠాయ నమః ఉపవేదం సమర్పయామి. రుద్రాయ నమః సమ్రాజ లక్ష్మీ రాజ మాతరం సంగచక్రే సమస్త సర్వమంగళ
గోవింద
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద
గోవింద, అనాథ గోవింద గోవింద.
ఆపద వృక్కులవాడ వడ్డీ కాసులవాడ
సీతారాముల కల్యాణం చూతుమురారండి అని భక్తజనమంతా తరలి వచ్చారండి. మాంగళ్యధారణ జరుగుతుందండి. అందరూ నమస్కరించుకున్నాము. మీరు చూపించండి.
దండం పెట్టుకోండి అమ్మా. తంతనానేనా తంతనానేనా లోకరక్షణ హేతున కంఠే భద్రాని సుభగే సందేహం. నమస్కారం చేస్తాను. మాంగళ్యం తంతనానేన లోకరక్షణ హేతున కంఠే భద్రాని సుభగే సందేహం శరదాం చేతం. మాంగళ్యదానం ముహూర్త శుభముహూర్తో. చెప్పండి. మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతున కంఠే భద్రాని సుభగే సందేహం శరదా శతం. దండం పెట్టుకోండి అమ్మా. గోవిందా శ్రీరామచంద్ర పరమాత్మ స్వామి వారికి సమర్థత వెయ్యండి అమ్మాయి. విగ్రహాలు కదలకూడదమ్మా. ఎవరేం పెట్టి విగ్రహాలు కదలకూడదు. శ్రీయోమే వామః సముచ్యత. అమ్మాయి విగ్రహాలు కదలకండి అమ్మా. ఒకసారి ఆగండి, ఒకసారి ఆగండి, ఒకసారి ఆగండి.
సీతారాముల కళ్యాణం తలంబ్రాలు పట్టుకుని పరమాన్నం చేసుకుని తింటే కళ్యాణం లేట్ అయిన వాళ్ళకి కళ్యాణం జరుగుతుందని, సంతానం లేట్ అయిన వాళ్ళకి సంతానం కలుగుతుందని ప్రగాఢ విశ్వాసం అండి. ఆ కళ్యాణం అయ్యే లోపల పరమాన్నం చేసుకుని తినాలని అందరూ అలా చెంగులతో పట్టుకుంటున్నారన్నమాట.
మా అమ్మాయి సంతానం కోసం నేను కూడా పట్టుకున్నానండి స్వామివారి తలంబ్రాలు. బయట స్టేజ్ వేసి కళ్యాణం చేసేవారండి. అటు ఇటు కుర్చీలు వేసి చాలా ప్రశాంతంగా ఉండేది. ఇది కొంచెం ఇరుకైపోయిందండి, లోపల పెట్టారు ఈ సంవత్సరం. చాలా ఇరుకుగా అనిపించింది, కానీ చాలా బాగా జరిగిందండి. దర్శనానికి వచ్చేవాళ్ళు, ఈ కళ్యాణం చూసేవాళ్ళు, ఇదంతా చాలా ఇరుకైపోయిందండి లోపల వల్ల. చాలా దాహం వేసింది. దండం పెట్టుకోండి దేవుడికి లేకపోతే.
అమ్మా ఇక్కడ స్వామివారికి అమ్మవారికి
శ్రీరామ్ జై రామ్ జై జై రామ్. శ్రీరామ్ జై రామ్ జై జై రామ్. శ్రీరామ్ జై రామ్ జై శ్రీరామ్. మా ఫ్రెండ్ లలిత బ్యాచ్ వాళ్ళు హారతి పాటలు అవి పాడారండి. చక్కగా వినండి మీరు కూడా.
ప్రసాదాలు ఉన్నాయన్నారు కదా, తెప్పించండి.
ప్రసాద్ ప్రసాదాన్ని పెట్టండి.
ఓ పల్లెల్లోకి బేస్ తీసుకొచ్చాను తల్లి. నీళ్ళు చల్లండి. రెండు కొబ్బరికాయలు కొట్టేసామండి అమ్మా. ఒకసారి కదలీ ఫలసేద చిత్రానది గుణకృష్ణ ముత్కదోప పౌర్ణఫల మాస చక్రసేద క్షీరానద చిత్రాన్ని ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపాన స్వాహ, ఓం జ్ఞాన స్వాహ, ఓం ఉదాన స్వాహ, ఓం సమాన స్వాహ. మధ్య మధ్య పానీయం మూడు సార్లు వదిలిపెట్టండి. మధ్య మధ్య పానీయం సమర్పయామి. అమృతాపిధానమసి వస్త్రా సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి. శుద్ధ ఆచమనేయం సమర్పయామి. మీ ఆయువుడు చూడండి. అమ్మ తల్లి వెలిగించి హారతి స్వామివారి పెద్ద స్వామివారి చూపించి ఇక్కడ స్వామివారి చూపించే వాళ్ళకి తప్పకుండా హారతి ఇవ్వాలమ్మా. నువ్వు నేర్చుకోలేదు అంతే. చూపించిన స్వామివారి చూపించండి.
రామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభిష్టదాయ మహితమంగళం.
ఎవరు మీ ముగ్గురులో పట్టుకోండి తల్లి.
ఎవడండి ఆవిడే
మీరు కుంకుమ బొట్టు పెట్టుకుని వాళ్ళిద్దరికి బొట్టు ఆవిడ బొట్టు పెట్టండి. వాళ్ళిద్దరికే పెట్టండి.
మా ఇద్దరు పెట్టండి, మా ఇద్దరు.
ఆవిడ కూడా బొట్టు పెట్టమంటారు.
అలాగే
అమ్మా డబ్బులు వాళ్ళ దాంట్లో పెట్టండి. మీలో పెద్దవరమ్మా వా వాళ్ళేనా?
ఏమండి
వే సరే అండి. హారతి బలమ్మ ఇద్దరికి అక్షరం ముగ్గురికి అక్షరం వేసిన అలాగా శతమానం భవతాయు అంతే. ఆయుష్ హారతలు పక్కన పెట్టేసి ఫ్యాన్ వేసేయండి. ఒక ఐదుగురు పేరెంటాలు రమ్మని చెప్పండి ఎవరినన్నా. తల్లి పట్టుకోండి అమ్మా.
వీడియో కోసం మళ్ళీ పెడుతున్నారు.
పెట్టండి. ఏండి ఎంత బాగా అదృష్టం ఇవాళ. వీడియో మటుకు చాలా బాగా చూస్తారు. సూపర్
మేడం సార్ని సాయంత్రం పాడమని చెప్పండి. మీకు తీస్తాం, ఇదిగోండి మీకు తీస్తాం,
సార్ మిమ్మల్ని బాగా తీస్తున్నారు.
ఇరిగి వాళ్ళకి తీస్తున్నాం. వెళ్ళిపోండి. జై శ్రీరామ్. కళ్యాణం చాలా బాగా జరిగిందండి. అందరూ చక్కగా పాల్గొన్నారు. వీధి వీధంతా జనసమూహంతో కిటకిటలాడిపోయిందండి. మనకు తెలిసిన వాళ్ళంతా వీడియో వాళ్ళకి తీస్తున్నారు, మాకు తీయట్లేదు, వీళ్ళకి తీస్తున్నారు అంటున్నారండి సరదాగా. ఇదిగోండి ఇక్కడ పానకాలు పంచుతున్నారు. ఒక గ్లాసు తాగి ఒక్కొక్క గ్లాస్ తీసుకుని అందరూ బయలుదేరుతున్నారు ప్రసాదాలు అవి తీసుకుని. జన సమూహంతో అసలు వీధి వీధంతా కనుల పండుగలా ఉందండి. చాలా బాగా జరిగింది. ఇంకా తెలిసిన వాళ్ళంతా హాయ్ చెబుతున్నారు. కొంతమంది జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటున్నారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై ప్రతి ఒక్కళ్ళు ప్రసాదం తీసుకుని అందరూ బయలుదేరుతున్నారండి ఒక్కొక్కళ్ళు. సీతారాములు కరుణా కటాక్షాలు మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
జై శ్రీరామ్.
మొత్తం మీద శ్రీరాముడి కళ్యాణం చాలా బాగా జరిగిందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా అండి, బాయ్ అండి.